Happy Shivratri మీ అందరికీ. హరిద్వార్ దక్ష మందిర్కి వచ్చాం. Daksh Prajapati Mandir హరిద్వార్ ఫేమస్, శివుడి అత్తగారి ఇల్లు. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడంతా ఫుల్గా పెట్టేస్తారనమాట. బయట కూడా ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడంతా రీమోడలింగ్ చేస్తున్నారు గుడి. లాస్ట్ వీడియో నేను ఒకటి పోస్ట్ చేశాను, అందులో చూస్తే గుర్తుపడతారు మీరు. ఇక్కడంతా తీసేశారు, ఇక్కడంతా ఓపెన్గా అది ఇక్కడ అన్ని గుళ్ళు ఉండేవి ఈ మధ్యలో. ఓ చూడండి, ఇదంతా క్యూ అనమాట. బయట చూడ సుధా క్యూ చూడండి. అంతకుముందు బ్యాక్ సైడ్ నుంచి ఉండేది క్యూ, ఇప్పుడు ఇటు పెట్టారన్నమాట. మొత్తం ఇట్లా తిప్పుతున్నారు. చాలా పెద్ద క్యూ ఉందండి. నేను అసలు క్యూ తక్కువ ఉందనుకుంటున్నా. అసలు ఇక్కడ అంతా లాస్ట్ టైం ఇక్కడ అంతా క్యూస్ పెట్టేశారు, ఇప్పుడు ఈ మొత్తం తిప్పేస్తున్నారు గుళ్ళు. Daksh Mandir మెయిన్ గర్భగుడి. మా ఆయన కాళ్ళు కడుక్కొని లైన్లో నించుంటున్నాడు, నేను చిన్నగా నించుంటా తర్వాత. ఈలోపు నేను గంగాజలం అవన్నీ పట్టేసుకుంటాను. గంగా చూపిస్తా వచ్చేయండి మీరు. హర హర గంగే హర హర గంగే హర హర గంగే. పెద్ద మర్రి చెట్టు. హర హర మహాదేవ్. వచ్చేసాం గంగాజీ దగ్గరికి. జై హో గంగామాత. ప్రతి సంవత్సరం స్నానం ఇక్కడే చేసేవాళ్ళం గంగానదిలో. అయితే త్రివేణి సంగమంలో జగనం ఉంది కదా, అవి వేసుకుని ఇంట్లో స్నానం చేసాం. ఇద్దరికి మాకు ఆరోగ్యం బాగాలేదు, కొంచెం పరిచయం పట్టేసింది. అందరూ అసలు ఇక్కడ కూలింగ్ వాటర్ కదా, బాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ లాగా ఉంటాయి. మళ్ళీ ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకని చెప్పేసి ఇక్కడే చేసాం. హర హర గంగే హర హర గంగే హర హర గంగే.
చాలామందికి ఒక డౌట్ రావచ్చు, నేను గంగా నదిలో పాలు ఎందుకు సమర్పిస్తున్నానని. అవి ఆవు పాలండి. గంగాజలం మనం ఇంటికి ఎప్పుడు రిటర్న్ తీసుకెళ్ళాలి అనుకున్నా సరే కొంచెమైనా ఆవు పాలు గంగాజలంలో సమర్పించి అప్పుడు మనం తీసుకెళ్ళాలంట ఇంటికి గంగాజలం. అందుకని ఆవు పాలని సమర్పించి గంగాజలం ముందు దేవుడికి అర్పించిన తర్వాత ఇంటికి తీసుకెళ్తాను. ఇక్కడ తీసుకెళ్ళిన గంగాజలం నేను మొత్తం వాడుకుంటాను అనమాట ఇంట్లో ఏ పూజలకైనా సరే.
హరిద్వార్ వచ్చిన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయవలసిన గుడి అంటే ఈ దక్ష ప్రజాపతి గుడి అన్నమాట. మొత్తం ఫుల్ స్టోరీ నేను అప్లోడ్ చేశాను ఆల్రెడీ, మీకు లింక్ సెండ్ చేస్తాను.
మెయిన్ గర్భగుడి అనమాట శివుడిది. ఇక్కడే అభిషేకం చేస్తారు, జలం అర్పించేసి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి ఇటు నుంచి వస్తారనమాట. ఈ రోజైతే వీడియో అవైలబుల్గా లేదు లోపల తీయడానికి, అసలు ఎప్పుడూ లేదనుకోండి, కానీ నేను లాస్ట్ టైం తీశాను. వీడియో లింక్ చేస్తాను, అది చూడండి. గర్భగుడిలో దేవుడు ఎలా ఉంటాయో చూడడానికి. శివుడు అత్తగారి ఇల్లు Daksh Mandir, Daksh Prajapati Mandir, సతీదేవి అమ్మగారి ఇల్లు. న్యూస్ వాళ్ళు కూడా వచ్చారు చూడండి ఇక్కడ. మాది సార్ తొందరగా అయిపోయింది దర్శనం. న్యూస్ వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఫుల్ జనాలు ఉన్నారనమాట అసలు. జై హో హర హర మహాదేవ్ శంభో శంకర. వీళ్ళు ఇంకొకరు న్యూస్ వాళ్ళు. చాలా మంది ఉన్నారు అసలు జనం. హరిద్వార్ ఫేమస్ గుడి అనమాట ఇది. ఫుల్గా ఉన్నారు అసలు చూడండి, మొత్తం తిప్పి జనాలను తీసుకొచ్చారు. హర హర మహాదేవ్ శంభో శంకర. ఇక్కడ అంతా అంతకుముందు వేరే గుడి ఉండేది, తీసేశారనమాట. ఇక్కడ మొత్తం ఇప్పుడు కొత్తగా కట్టారు ఇదంతా. లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే గుర్తుపట్టలేరు గుడి. ఎక్కడికెక్కడ ఎవరు న్యూస్ వాళ్ళు చెప్పేసుకుంటున్నారనమాట. ఇవంతా కొత్తగా కట్టారనమాట ఈ చిన్న చిన్న గుళ్ళు అంతా. అమ్మవారి రూపాలు అన్నీ, శక్తిపీఠాలు అన్నీ కట్టారనమాట. ఇట్లా ఒక్కొక్క శక్తిపీఠం ఒక్కొక్క అమ్మవారి ఫోటో చూస్తే అర్థమవుతుంది ఎలా ఉద్భవించింది అనేది. ఇది గుడి స్టోరీ మొత్తం ఇక్కడ రాసుందనమాట గుడిలోనే. అలాగే ఇది ఉత్తరాఖండ్ టూరిజం నుంచి రాస్తుంది. హరిద్వార్ నుంచి హరిపూడికి ఎంత దూరం ఉంది, మాయాదేవికి ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న గుళ్ళకి ఎంతెంత దూరం ఉంది అని చెప్పేసి ఇక్కడంతా రాసుంది. మనం క్లియర్గా వచ్చినప్పుడు చూసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇక్కడే హిందీలో రాసింది అనమాట వెనకాల. ఇటు సైడ్ ఏమో ఇదేంటి రాసిందో మన నాకు అర్థం కావట్లేదు.
Coordinate,
coordinate అంట ఇది రాస్తుందంట.
latitude, longitude, altitude.
గుడి రీమోడలింగ్ చేసినందువల్ల కంజెస్టెడ్గా లేకుండా చాలా ఈజీగా తొందరగా అందరికి దర్శనం అయిపోతుందండి. మాకు కూడా చాలా తొందరగా అయిపోయింది. ఇటు నుంచి వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, అసలు చాలా బాగుందండి గుడి. ఈ గుడి తర్వాత దారిద్ర్య భంజన్ గుడికి వెళ్తున్నాం. ఆ వీడియో ఇంకొకటి పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you.